శ్రీ గురుభ్యో నమః. ఓం గణపతయ నమః. శ్రీ బాలాదేవ్యై నమః. PR devotional world ఛానల్కి స్వాగతం. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున ఈ వీడియోలో వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన జాతకుల చదువు విషయంలో ఎలా ఉంటారు, చదువుతారా చదవరా, వీళ్ళ యొక్క మనస్థితిని బట్టి ఏ ఏ విద్యలు ఏ ఏ కోర్సులు వీళ్ళకి అనుకూలం, విద్యకు సంబంధించి ఇబ్బందులు ఉన్నప్పుడు చేసుకోవాల్సినటువంటి పాటించవలసినటువంటి రెమెడీలు ఏమిటి ఈ విద్యార్థులు, ఇంకా అనేక విశేషాలు ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఒకరికి చదువుకునే యోగం, చదువు అబ్బుతుందా లేదా అనే విషయం జాతకంలో 4, 5 స్థానాల ద్వారా బేసిక్ ఎడ్యుకేషను, సాధారణ విద్య, 10th class, intermediate విద్య తెలుసుకోవచ్చు. ఉన్నత విద్య, హైయర్ ఎడ్యుకేషను 9వ స్థానాన్ని బట్టి పరిశీలించాలి. ఆ స్థానాలు జాతకంలో బాగుంటే విద్యాయోగం ఉంటుంది, పాడైతే కనుక విద్య విఘ్నాలు కలుగుతాయి. ఇక వృషభ రాశి అధిపతి శుక్రుడు నక్షత్రకారకత్వాల రీత్యా ఈ వృషభ లగ్నంలో పుట్టిన వారికి చదువులో ఎలా ఉంటారు, వీళ్ళ మనోభావాన్ని బట్టి ఏ ఏ చదువులు అనుకూలం అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందు వీరి యొక్క మనస్థితి, స్వభావం చూసుకున్నట్లయితే వీళ్ళకి అమోఘమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. వీళ్ళకి ఏదైనా సరే మొక్కుబడిగా చేయడం అనేది నచ్చదు. వీళ్ళ ఒక ప్రశ్నకి సమాధానం చెప్పవలసి వచ్చినప్పుడు ఆ సమాధానమే కాకుండా ఆ ప్రశ్నకి సంబంధించి ముందు వెనకలు ఏమిటి, ఆ లోతైనటువంటి అవగాహన వీళ్ళు చేసుకుంటారు. జాతకంలో మంచి యోగాలు ఉన్నప్పుడు చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. చదువుకునే సబ్జెక్టులో ఏదైనా సందేహం వచ్చినా నిద్రలోనైనా సరే లేచి మరి ఆ పుస్తకాన్ని తీసి సందేహ నివృత్తి చేసుకుంటారు. అంతటి శ్రద్ధ ఏ పని మీదనైనా వీరికి ఉంటుందని చెప్పవచ్చు. స్థిరమైన స్వభావం కలిగిన వారు ఒక నిర్ణయం మనసులో అనుకుంటే ఇంకా దానికి కట్టుబడి ఉంటారు. ఎవరు ఏమి చెప్పినా ఆ మాటలో ఏమీ కూడా మనసుకు ఎక్కువ. ఇక వీరు ఏదైనా జీవితంలో అవ్వాలని నిశ్చయం చేసుకుంటే దాన్ని ఎవరూ మార్చలేరు. ఏదైనా పోటీ పరీక్షలకు కానీ ఏదైనా అవ్వాలని నిర్ణయం తీసుకున్నప్పుడు దాంట్లో ఎన్నిసార్లు ఫెయిల్యూర్ వచ్చినా విసుగు చెందకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉంటారు. ఇంకా జాతకంలో యోగాలు బాగున్నప్పుడు వీరికి ఉన్నటువంటి స్థిరమైన అభిప్రాయాలు, ఒక విషయం మీద లోతైన అవగాహన, కార్యదీక్ష, పట్టుదల, ఈ మంచి లక్షణాలన్నీ కూడా వీరిని జీవితంలో మంచి స్థాయిలో కూర్చోబెడతాయని చెప్పవచ్చు. మార్కులు ర్యాంకులు వీళ్ళకు వచ్చినా రాకపోయినా ఈ జాతకులకు మాత్రం ఆ సబ్జెక్టుపై, ఆ విషయంపై పూర్తి అవగాహన, తెలివితేటలు, వివేకం ఉంటాయని మాత్రం చెప్పవచ్చు. వీరి చదువుపై శుక్ర, రవి, బుధ గ్రహాల యొక్క ప్రభావం కారణంగా ఇంజనీరింగు, కంప్యూటరు, కళలకు సంబంధించినటువంటి రంగాలు, ఈ వ్యాపార నిర్వహణ సంబంధించినటువంటి విద్యలు వీటిల్లో నేర్పును బాగా సంపాదిస్తారు. ఏదైనా 2-3 డిగ్రీలను పొందుతారు. అంటే ఇంజనీరింగ్తో పాటుగా MBA చదవడం వంటివి చేస్తారు. ఇక ఈ జాతకులు విద్యాస్థానం సరిగా లేనప్పుడు ఎదురయ్యే సమస్యలు ఏమిటి అనేది చూద్దాం. ఈ జాతకంలో బాల్యదశ విద్య అనేది సరిగా ఉండదు. సరిగ్గా 10th class, intermediate వరకు కూడా మందబుద్ధిగా ఉంటారు. బద్ధకం, పుస్తకం తీసేసరికి నిద్ర, ఆ చేతి వ్రాత సరిగా లేకపోవడం, అక్షరం మీద అక్షరం ఎక్కేసి ఇరికించి ఇరికించి రాయడం, 1కి 2 సార్లు చూస్తేనే కానీ అర్థం కాకపోవడం ఆ రాత, అలాగే ఈ రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి ఈయన సౌందర్యానికి, సుఖాపేక్షకి, వ్యామోహాలకి వీటి కారకుడు అవుతాడు. సరిగ్గా చదివే వయసులో ఆ విషయ వ్యామోహాల్లో పడే అవకాశం ఉండొచ్చు. అందుచేత పురుషులు స్త్రీల విషయంలో, పురుషులు స్త్రీల విషయంలో, స్త్రీలు పురుషుల విషయంలో క్రమశిక్షణతో ఉండడం మంచిది. ఒక వయసు దాటిన తర్వాత వీరికి వీరే అవగాహన చేసుకోవడం, ముందు జరిగే వాటిని ఊహించడం, మంచి స్థితిలో ఉండాలని అనుకోవడం, ఆ బాధ్యతతో ఉండడం, ఇవన్నీ కూడా వీరు ఎడ్యుకేషన్ లైఫ్ని మారుస్తాయని చెప్పవచ్చు. విద్యలో చక్కటి ప్రతిభను కనబరుస్తారని చెప్పవచ్చు. ఇక ఈ జాతకులకు ఏ విద్యలు కోర్సులు అనుకూలంగా ఉంటాయి వీళ్ళ యొక్క మనస్థితిని బట్టి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే లలిత కళలు, సంగీతం, సాహిత్యం వీటికి కారకత్వాన్ని వహిస్తాడు. శుక్రుడు సూచించే విద్యలు చూసుకున్నట్లయితే లలిత కళలు, కావ్యాలు, రసాయన శాస్త్రం, ఫోటోగ్రఫీ, సైన్సు, సుగంధ ద్రవ్యాలు, అలంకారం, వాటి తయారీకి సంబంధించినటువంటి నైపుణ్యం, painting, automobile engineering, advertising management, పబ్లికేషన్లో మంచి జ్ఞానం, కాస్ట్ ఆడిటింగు, డిటిపి, సంగీతం, chemical engineering, purchase management, MBA, journalism, writer, literature, సాహిత్యం, ఈఎన్టీ డాక్టరు, ఈ విద్యలన్నీ కూడా వీళ్ళకి ఈ వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వారికి అనుకూలంగా చెప్పవచ్చు. అయితే ప్రధానంగా కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో పుట్టిన వారికి ఏ విద్యలు అనుకూలం అంటే మేనేజ్మెంట్ కోర్సులు, రసాయన శాస్త్రం, జర్నలిజం, అగ్నికి సంబంధించిన విద్యలు, బాయిలర్లు, అగ్నిమాపక దళం మొదలైనటువంటివి, కెమికల్ ఇంజనీరింగు, వీటితో పాటుగా ఫ్యాషన్ డిజైనింగు, లెదర్ టెక్నాలజీ, శస్త్రచికిత్సలకు సంబంధించినటువంటి, మిలిటరీకి సంబంధించినటువంటి విద్యలు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయని చెప్పొచ్చు. ఇక రోహిణీ నక్షత్రంలో పుట్టిన వారికి అనుకూలమైన విద్యలు చూసుకుంటే పశువుల డాక్టరు, ఇల్లు decoration, sociology, psychology, sex education, designer, interior decorator, మందులు తయారీకి సంబంధించినటువంటి విద్య, hotel management, petrochemical, nursing, engineering, భూగర్భ శాస్త్రం, జువాలజీ, డెర్మటాలజీ, క్రిమినల్ చట్టం, ఫార్మసీ, రసాయన, వ్యవసాయ సంబంధ విద్యలు వీళ్ళకి బాగా రాణిస్తాయి. ఇక మృగశిర నక్షత్రంలో పుట్టిన వారికి 1, 2 పాదాల్లో పుట్టిన వారికి ఏ విద్యలు అనుకూలం అనేది చూస్తే వీళ్ళకి కంటికి సంబంధించినటువంటి dental, orthopaedic, automobile engineering, electrical engineering, auto electric sound engineering, sound engineering, cinema film technology, chemical engineering, ఈ వైద్య విద్య, ఇంజనీరింగ్ విద్యల్లో వీళ్ళకి రాణింపు చక్కగా ఉంటుంది. మృగశిర నక్షత్రానికి కుజుడు అధిపతి కాబట్టి. ఇక చదువు సరిగా లేనప్పుడు, చదువుకునేటప్పుడు ఆటంకాలు ఎదురైనప్పుడు వీళ్ళ పాటించవలసినటువంటి రెమెడీలు, పరిహారాలు ఏమిటి అనేది చూద్దాం. వీళ్ళ ప్రాథమిక విద్యాకారకుడు రవి. ఈ రవి యొక్క అనుగ్రహం పొందడానికి ద్వాదశముఖి రుద్రాక్షను ధరించడం మంచిది. ఈ ద్వాదశముఖి రుద్రాక్ష సూర్య భగవానునికి ప్రతిరూపంగా చెప్తారు. దీనిలో 12 ధారలు ఉంటాయి. దీన్ని ధరించడం వల్ల ఆరోగ్యం, తేజస్సు పొందుతారు. అలాగే సప్తముఖి రుద్రాక్ష, ఇది లక్ష్మీ స్వరూపంగా చెప్తారు. దీనిని ధరించడం ద్వారా శుక్రుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే ఇంకోటి ద్విముఖ రుద్రాక్ష, రెండు ధారలు ఉంటాయి. దీన్ని ధరించడం ద్వారా ఏకాగ్రత ఏర్పడుతుంది. వీటిలో ఏదో ఒకటి ధరించినా శుభప్రదంగా ఉంటుందని చెప్పవచ్చు వీరికి. అలాగే విద్యాకారకుడైనటువంటి బుధుడు అధిష్టాన దేవత గణపతి. ఈ బుధుడికి అధిష్టాన దేవత గణపతి, విద్యా గణపతి. ప్రధానంగా ఈ విద్యా గణపతి యొక్క ఆరాధన, ఆ విద్యా గణపతికి సంబంధించినటువంటి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ, ముఖ్యంగా ఫోటో ఇంట్లో పెట్టుకుని ఆ గణపతికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని, శ్లోకాన్ని ఏదో ఒకటి చదువుకోవడం ద్వారా, పిల్లల చేత చదివించడం ద్వారా, పుట్టినరోజు సమయాల్లో లేని వారికి వీరి చేత అన్నదానాన్ని చేయించడం ద్వారా ఇటువంటి రెమెడీలన్నీ కూడా శుభ ఫలితాలు పొందుతారని చెప్పొచ్చు. విద్యలో ఏర్పడేటటువంటి ఆటంకాలు, ఇబ్బందులు తొలగుతాయని చెప్పవచ్చు వీరికి. ఇది చూశారు కదా, ఈ వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన జాతకుల విద్యా విషయం ఏ ఏ విద్యలో అనుకూలం. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా మీకు జాతకానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి ఏదైనా సందేహాలు ఉంటే కనుక కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి 10 మందికి కూడా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు స్వస్తి.